హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈరోజు ఏం వీడియోయో తమ్నైల్ చూడంగానే మీకే అర్థమైపోయి ఉంటుంది కదా, ప్యాకింగ్ వీడియో అండి. మన వీడియోస్లో ఇదే ఫస్ట్ ప్యాకింగ్ వీడియో. మేమైతే ఈసారి పండగకి ఊరు వెళ్ళడం లేదండి, ట్రిప్ వెళ్తున్నాము. ట్రిప్ వెళ్ళడానికి ఒక కారణం అయితే ఉంది. ఆ కారణం ఏంటి అనేది ప్యాకింగ్ చేసేటప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే పొద్దున్నే పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళకైతే బాక్స్కి కొత్తిమీర రైస్ చేసి పెట్టాను. చాలా టేస్టీగా వచ్చిందండి. అది మన ఛానల్లో కూడా వస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే పని అయిపోయిందండి. ఇంక నేను అమ్మమ్మ శ్యామల అయితే పెసరట్టు వేసుకుంటున్నాం, తినాలి. వేసుకొని పల్లి చట్నీతో అయితే తినాలి. ఇంకా అమ్మమ్మ అయితే మధ్యాహ్నానికి శనక్కాయల పచ్చడి, వంకాయ తాలింపు అయితే చేయబోతూ ఉందండి. మన ప్యాకింగ్ అయితే చూద్దాము. ప్యాకింగ్లో మేము ఏ బ్యాగుల్లో తీసుకెళ్తున్నాము, ఏమేమి తీసుకెళ్తున్నాము, ఏం ఫుడ్ చేసుకొని పోతున్నాము, పిల్లలు ఉన్నారు కదా ఖచ్చితంగా స్నాక్స్ అవి కావాలి, ఏం తీసుకెళ్తున్నాము అనేది ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. మీరు వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, ఇప్పుడైతే టిఫిన్ చేసేసి ఇంకా పైకి అయితే వచ్చేసామండి బ్యాగులు సర్దేద్దామని. ఇంక ఈ లగేజ్ అంతా చూస్తే కారు పడుతుందా, మేమైనా ఎక్కగలమా ఎక్కలేమా అనేసి అయితే అర్థం కావడం లేదు. అంగడి మాత్రం ఉంది కదా, ఇదంతా లగేజేనండి. అంతా ఇప్పుడు ఈ బ్యాగులో అయితే సర్దాలి. ట్రాలర్ బ్యాగులు ఎందుకు తీసుకోవడం లేదంటే కార్లో ఎక్కువ స్పేస్ ఆక్రమించేస్తుంది కదా, ఇలాంటివి అయితే ఒకదాని మీద ఒకటి పెట్టేయచ్చని ఇలాంటి బ్యాగులు తీసుకున్నాము. ఇంక ఇవన్నీ నావి, సామ్లావి, పిల్లలవి, ఇంకా స్నాక్స్ అండి. అవన్నీ కవర్లో అయితే ప్యాకింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మావయ్యవి, చిన్నన్నవి, అమ్మమ్మవి, వీళ్ళు ముగ్గురు లేవండి. మావే ఇంత లగేజ్ అయిపోయింది. ఇంక ఇదంతా అయితే ఇప్పుడు ఈ బ్యాగుల్లోకి సర్దాలి, సర్దాం. హాయ్ అండి, ఇంక ఇప్పుడైతే బ్యాగుల్లో అయితే బట్టలు సర్దేద్దాము. దాంట్లో బట్టలు అందిస్తూ ఉంటుంది, నేనైతే ఈ బ్యాగులో పెట్టేస్తూ ఉంటాను. వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఉందని చెప్పాను కదండి. ఇంకా అదైతే మా అమ్మమ్మే. మా అమ్మమ్మ అయితే చాలా ముసలి అయిపోతుంది కదా. ఇంకా మా అమ్మమ్మ మా తాత ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు పడి వీళ్ళని చదివించి ఇంత వాళ్ళని చేశారు. ఇంక ఇప్పుడైతే సెలవులకి ఇంటికి వెళ్తే ఏముంటుందండి, మన వంటలు చేసుకోవడం, తినడం, ఆడొక ఎంజాయ్మెంటు. కానీ అమ్మమ్మకి ఎక్కడికైనా వెళ్ళాలని చూడాలని ఉంటుంది కదా. ఇంకా అలాగా వీళ్ళిద్దరు కొడుకులు ఆలోచించి అమ్మమ్మనైతే ఈరోజు ఒక మంచి ప్లేసులకి అయితే తీసుకెళ్ళాలనుకుంటున్నారు. మేము ఏ ఏ ప్లేసులకి వెళ్తున్నాము, ఏమేమి చూస్తున్నాము అనేది అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అయితే తెలుస్తుంది. ఇంకా శ్యామల అయితే బట్టలు అందిస్తూ ఉందండి, నేనైతే బట్టలు పెట్టేస్తున్నాను. శ్యామల ఎప్పుడు కెమెరా ముందుకు ఎందుకు రాదంటే శ్యామల కొంచెం సిగ్గండి, కొద్ది రోజులు అలవాటు అయిపోతే వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే బట్టలు సర్దుతూ ఉన్నాం. ఇంకా పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి మామూలుగా ఉండదు ఎంజాయ్మెంట్. ఇంకా అదే ఎంజాయ్మెంట్, ఇంకా అదే థ్రిల్లు, అదే అంతా. పోయినసారి ఇదే డిసెంబర్లో మేము అక్కడైతే ట్రిప్ వెళ్ళామండి. ఇంటికాడ నుంచి చెన్నైకి వచ్చి పిల్లలకి స్కూల్స్ అడ్మిషన్స్ కట్టి క్రిస్మస్ హాలిడేస్కి ఇక్కడ డిసెంబర్లోనే అడ్మిషన్స్ అయితే కట్టించేసుకుంటారు. ఇంకా అడ్మిషన్స్ కట్టి ఏర్కాడ్ 2 డేస్ ట్రిప్ వెళ్ళాము. అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు, అందుకే ఆ వీడియోస్ మన దగ్గర లేవు.
ఇంక ఇప్పుడు మేము పోయే ప్రతి ప్లేస్కి ప్రతిదీ, ప్రతి ఫంక్షను, ప్రతిదీ మన ఛానల్లో అయితే వస్తాయండి. మీకు ఖచ్చితంగా ఎంజాయ్మెంట్ అయితే ఉంటుంది. మీరు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి స్నాక్స్, ఇంకేదైనా మనం చుట్టాలింటికి వెళ్తున్నామంటే ఆడైతే అన్నీ ఉంటాయి. ఇప్పుడైతే బ్రష్, టవళ్ళు, సబ్బులు, స్నాక్స్ ఇంకా అన్నీ తీసుకోవాలి. కార్లో వెళ్ళేటప్పుడు ఒక దగ్గర ఉంటాయి, ఒక దగ్గర ఉండవు. అలాంటప్పుడు మన దగ్గరే మనం పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం సేఫ్ సైడ్గా తీసుకెళ్తే మంచిది కదా. ఇంకా అందుకే అన్నీ అయితే సర్దేస్తూ ఉన్నాను. చెప్పాను కదండి మెయిన్ రీజన్ ఏంటి ఈ ట్రిప్కి అని, మా అమ్మమ్మ కోసం వాళ్ళిద్దరు కొడుకులు ఇప్పుడైతే ఈ ట్రిప్కి తీసుకెళ్ళాలనుకుంటున్నారు. ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ బ్యాగ్ సర్దేద్దాం, టైం అయిపోతూ ఉంది. ఇంకా చాలా పనులు ఉన్నాయండి. ఇంకా రేపే మేము వెళ్ళిపోయేది. ఇంకా రేపు కోసం ఫుడ్ అంతా చేయాలి. ఫుడ్ కూడా తీసుకుపోవాలనుకున్నాం ఒక పూటకి. ఇంకా ఫుడ్ స్నాక్స్ కొన్ని చేసుకుందాం అనుకుంటున్నాము. స్నాక్స్ ఇవన్నీ చేసుకోవాలి. చాలా టైం లేదు. పిల్లలైతే ఇప్పుడైతే మా చిన్నోడైతే నిద్రపోతున్నాడు. ఇంకా వాళ్ళు లేసారంటే ఫుల్ అల్లరి, అస్సలు ఏం పని చేసుకోలేము. ఇంకా లాస్ట్లో టవల్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా రేపు పొద్దున్న వాళ్ళు బ్రష్ చేసి ఇంకా బ్రష్లు, సోపులు ఇంక ఇవైతే పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే స్నాక్స్ మొన్న సంక్రాంతి పండుగ చేసిన స్నాక్స్ ఉన్నాయి. మురుకులు, కజ్జికాయలు, అటుకులు మిక్చర్, ఇంకా ఈ గులాబీ రేకులు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకోవాలి. ఇంక ఎందుకు వెళ్తున్నాం అనేది అయితే చెప్పేస్తాను. మేమైతే తీర్థయాత్రలకు వెళ్తున్నామండి. తీర్థయాత్రలు ఎందుకని చెప్తున్నా అంటే అన్ని గుళ్ళకి వెళ్తున్నాం. ఎందుకంటే అమ్మమ్మ కోసం అని చెప్పాను కదండి, దానికోసం ఫస్ట్ అయితే తిరువన్నామలై వెళ్తాము, అరుణాచలం. రెండోది శ్రీరంగం అండి. శ్రీరంగం చూసుకున్న తర్వాత తిరుచిలో ఉంటుంది కదండి తంజావూరు టెంపుల్, బాగా ఫేమస్ తంజావూరు టెంపుల్. ఇంకా రామేశ్వరం, ధనుష్కోడి ఇవైతే అనుకుంటూ ఉన్నాం. అంతా మనం అనుకున్నట్టే జరిగితే ఇవన్నీ చూసేస్తే వద్దాము. నాతో పాటే మీరందరూ కూడా. డిస్టర్బెన్స్ అయితే దేవుడి దయవల్ల ఏం కాకూడదని కోరుకోండి. మీరు కూడా మీ అంతా ఫుల్ ఎంజాయ్ చేసి రావాలి. ఆ వీడియోస్ మీరు కూడా ఎంజాయ్ చేస్తూ చూడాలి. చూసారు కదండి, ఇంకా ఈ గులాబీ రేకులు, మురుకులు ఇంకా అన్ని డబ్బాల్లో చేసి పెట్టినాను. పండుగకి ఇంటికా అంటే ఇంటికాడే తినేసేవాళ్ళం. ఇంకా ట్రిప్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా ట్రిప్లో దారిలో తినుకుంటూ పిల్లకాయలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా స్నాక్స్ అనేది మనకి ఇంపార్టెంట్. ఇంకా మీరైతే వీడియో చూసే ఉంటారు, నైని కోసం సున్నుండలు అయితే చేశాను. ఇంకా సున్నుండలు ఇంక ఇవన్నీ ఒక కవర్లలో కట్టేసుకుంటే మనకి కార్లో పెట్టుకునేదానికి ఈజీ అవుతుంది. ఈ డబ్బాలు డబ్బాలు పెట్టామంటే మనకి కార్ లగేజ్ అంతా ఈ డబ్బాలే సరిపోతాయి. అందుకే నేనైతే మనకి పప్పులు తెచ్చి పెట్టుకుంటాం కదండి కవర్లు, కవర్లలో వేసి బాగా గట్టిగా మూడేసామంటే మనకి ఎయిర్ టైట్గా మెత్తబడిపోకుండా ఉంటాయి. ఇంక ఇవైతే మురుకులన్నీ దండి పిల్లలకి స్నాక్స్కి సున్నుండలు, మనం చేసుకున్న చెక్కలు, మురుకులు, కజ్జికాయలు, గులాబీ రేకులు, మిక్చరు ఇవన్నీ ఇంకా స్నాక్స్ కోసం అయితే కవర్లలో కట్టి పెట్టేసుకున్నాం. డబ్బాలు అయితే ఎక్కువ స్పేస్ తీసుకుంటాయి కార్లో అనేసి. ఇంకెంతేనండి, బ్యాగ్ అయితే సర్దేశాము. స్నాక్స్ అయితే కవర్లలో ప్యాక్ చేసాము. స్నాక్స్ కోసమని ఇంకొక చిన్న బ్యాగ్ తీసుకొని ఈ బ్యాగ్లో స్నాక్స్ పెట్టుకుందాం అనుకున్నాము. ఇంకా పిల్లలకి ఎగ్జామ్ అయిపోగానే వెళ్ళిపోదాం అనుకుంటున్నారు కదా, ఇంకా అప్పుడు గబగబా లేసి రెడీ అవ్వాలా, ఫుడ్ అదంతా చేసుకోవాలా, పిల్లల్ని రెడీ చేయాలా, ఇంకా టైం ఉంటే చేసుకుంటాము పాప పని కూడా. అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పటికైతే ప్యాకింగ్ అయిపోయింది, అవన్నీ సర్దేశామండి. ఇంక మా మామయ్యని అయితే ఎప్పుడు సర్దుకుంటావు అని అడుగుతున్నారు. మావయ్య, నీ బట్టలు ఎప్పుడు సర్దుకుంటావు? అయితే ఆఫీస్కి వెళ్ళన్నాడండి, ఎప్పుడైనా సర్దుకోనండి. ఇంకా మేమైతే నేను సామ్లా వంటింట్లోకి వెళ్ళి పూరీలు అయితే చేసేస్తున్నామండి. బాగా గట్టి పూరీలు అయితే ఆయిల్ ఆయిల్గా ఉండకుండా రేపు పొద్దున్న తినేదానికి కూడా బాగుంటుందని మేమైతే క్రిస్పీ పూరీలు చేసుకున్నాము. ఇంకా పూరీలు చేసేసి నేను శ్యామల బ్యాగులన్నీ తెచ్చి కింద అయితే పెట్టేసామండి. నా hand bag, Shyamala hand bag, మా అందరిది బట్టల బ్యాగు, మా అమ్మమ్మ వాళ్ళందరిది బట్టల బ్యాగు ఇవేనండి. ఇంక ఇవన్నీ చిన్న మావయ్య అయితే కార్లో అయితే సర్దేశారండి. ఇదేనండి మా ప్యాకింగ్ బ్లాగ్. నచ్చితే లైక్ చేసుకోండి.